వేసుకుని పక్కన పెట్టేస్తే మనకి ఒక్కొక్కసారి లీఫ్ కంపోస్ట్ కావాలనుకుంటే ఇందులో కొంచెం వాటర్ తడిపేసుకున్నా సరిపోతుందండి. ఎందుకంటే మనం గార్డెన్ అంతా క్లీన్ చేసుకొని దాని మట్టి కూడా వస్తుంది కదా. ఒక రెండిట్లో వేస్తానండి. ఇందులో మనం గ్లాసెస్లోని కిందని చక్కగా హోల్ చేసేసి ఇలాగా కోకోపీట్ ఇలాంటి. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Good morning friends, అందరికీ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మన చుట్టూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఏంటండి ఏం చేస్తున్నారు అందరూ? మన గార్డెన్ ఎలాగా నడిపించుకుంటున్నారు? మీ ఇంట్లో ఎలాంటి పంట పండించుకుంటున్నారో నాతో షేర్ చేసుకోండి, కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఫస్ట్ అయితే నేను ఈరోజు గార్డెన్ వర్క్ కొంత చేసుకుంటున్నానండి. అంటే మనం గార్డెన్లో ఎప్పుడు విత్తనాలు వేసుకొని మొక్కల్ని మళ్ళీ ట్రాన్స్ప్లాంట్ చేసుకోవడం, అలాగే గార్డెన్ వర్క్ అనేది కొన్ని ఉంటుంటాయి కదా. ఈరోజు నేను చేసుకుంటున్న వర్క్ ఏంటో మీతో షేర్ చేసుకుంటాను. పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. Welcome to our channel mind diversion. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తర్వాత గార్డెన్లో కూడా కొన్ని విత్తనాలు కూడా వేసుకుందాం అనుకుంటున్నానండి. ఎందుకంటే ఇంతకు ముందు వేసుకున్న విత్తనాలు కొంచెం ఎదిగాయి, అవి మొక్కలు వచ్చాయి. ఆ మొక్కల్ని ఈరోజు ట్రాన్స్ప్లాంట్ చేస్తాను. అలాగే మహి సౌజీ గారు కొన్ని విత్తనాలు ఇచ్చారు కదా, అవి కూడా నేను వేసుకుందాం అనుకుంటున్నాను. అవి న్యూ వెరైటీ అనమాట, రేర్ వెరైటీస్. అవి ఎలా వేసుకుంటున్నానో మీతో ఈ వీడియోలో షేర్ చేసుకుంటానండి. ఫస్ట్ అయితే మనం వేసుకున్న మొక్కలు, అంటే అప్పుడు వేసుకున్న నారు ఎలా ఉంది అనేది చూసి ఇప్పుడు మనం ట్రాన్స్ప్లాంట్ చేసేద్దాం. చాలా వర్క్ ఉందండి గార్డెన్లో. అయితే మనం చేస్తున్న కొద్దీ గార్డెన్లో ఏదో ఒక వర్క్ వస్తూనే ఉంటుంది, కంటిన్యూగా ఏదో ఒకటి చేసుకుంటూనే ఉండాలి. ఈ మధ్య కొంచెం గ్యాప్ ఇచ్చాను, కొంచెం టైం లేక వీడియో చేయలేకపోయానండి. ఓకే అండి, మరి ఈ వీడియోలో మీకు ఏమైనా ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ చూసారు కదండి, మనకి సీడ్స్ వేసుకోవడానికని నేను ఇలాగా కోకోపీట్, ఓన్లీ కోకోపీట్ మాత్రమే వేసాను. ఇప్పుడు ఇందులో మనం గ్లాసెస్లోని కిందని చక్కగా హోల్ చేసేసి ఇలాగా కోకోపీట్ ఇలాంటి ప్లాస్టిక్ గ్లాసెస్ ఉన్నాయనుకోండి, చక్కగా ఇందులో వేసుకో. వాళ్ళు ఇచ్చిన సీడ్స్ అయితే నేను ఇప్పుడు ఏదో ఒకటి ఇందులో గ్లాసెస్లో కొంచెం పాదుల సైజు వేసుకున్నాం అనుకోండి, పాదులు వచ్చే బేరా అనప లాంటివి ఇందులో జర్మినేషన్ అయ్యాక అప్పుడు మనం డైరెక్ట్గా పాట్స్లోకి ట్రాన్స్ప్లాంట్ చేసేయచ్చు అనమాట. సో అందుకని ఇప్పుడు నేను చూస్తాను, ఇందులో ఏది ఉంటే అవి వేసేస్తానండి. ఇందులో ఫస్ట్ నేను టొమాటో సీడ్స్ వేస్తున్నానండి. ఎందుకంటే టొమాటో సీడ్స్ ఇవి రేర్ వెరైటీ అనమాట, బ్లూ అండ్ గ్రీన్ అంట. చూద్దాము ఫస్ట్ ఇవి ఎలాగా జర్మినేషన్ అవుతాయి అనేది ఫస్ట్ చూసి అప్పుడు మనం ట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చు. ఆల్రెడీ నేను ఒకటి కిందన వేసుకున్నానండి, కొన్ని టమాటో విత్తనాలు ఉంటే అవి వేరే అనమాట.
తర్వాత మనం ఢిల్లీ సొర వేసుకుందామండి. ఢిల్లీ సొర విత్తనాల్ని గ్లాసులో వేస్తాను నేను ఫస్ట్. ఇప్పుడు ఇవి ఎన్ని ఉన్నాయో చూద్దామండి. ఒక 5-6 ఉన్నట్టున్నాయి, వేద్దాము. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి మాత్రమే పెడదాము. ఇది ఇంక దీనికి ఏం కప్ప అవసరం లేదండి, ఇలాగ కోకోపీట్ కప్పేస్తే సరిపోతుంది. ఇలా హోల్ చేసుకొని లోపలికి ఇలా పెట్టేసి మనం వాటరింగ్ చేసేసుకుందాము. ఢిల్లీ సొర అయితే ఇప్పటివరకు మనం పెంచలేదండి, చూద్దాం జర్మినేషన్ వస్తే సూపర్ అనమాట మనకి. ఇంకా ఒక్కొక్క గ్లాస్లో ఒక్కొక్కటి పెట్టేస్తున్నాను. ఓకే, ఈ విధంగా మనం వీటిల్లో అయితే ఢిల్లీ సొర వేసాము. ఇది జీబ్రా టొమాటో అండి, జీబ్రా టొమాటో సీడ్స్. సో ఇవి మనం ఈ ట్రేలో వేసుకుందాము. ఇవి కొంచెమే ఉన్నాయి కాబట్టి ఒక రెండిట్లో వేస్తానండి. ఇందులోని ఇందులోని వేస్తే సరిపోతుంది. ఓకే, ఇలా దగ్గర దగ్గరగా వేసేసుకున్నా మనకి జర్మినేషన్ వచ్చేస్తుందిలేండి, నో ప్రాబ్లం. సరే, కోకోపీట్తోనే మనం ఇలాగా కప్పేద్దాము. లైట్గా ఉంటుంది కాబట్టి మనకి తొందరగా జర్మినేషన్ అనేది వస్తుంది. ఇది బొగడబంతి అండి, బొగడబంతి వేసుకున్నాను ఇందులో. ఇది అస్సాం టమాటో అండి, ఇందులో వేస్తున్నాను అస్సాం టమాటో అట. ఇది కాకరకాయ అండి, కాకరకాయ సీడ్స్ ఇచ్చారు, ఇది కూడా వేద్దాం. Bitter gourd, yes. Okay, ఇది గ్రీన్ రిబ్బుడ్ వంకాయ అంటండి. చూద్దాం, ఇది ఒక వెరైటీ కదా, ఈ ట్రేలోనే వేసేద్దాం. నేమ్స్ మాత్రం రాసుకోవాలండి, లేదంటే మనం మర్చిపోతాం అనమాట. నేను తర్వాత నేమ్స్ రాసుకుంటాను. గ్రీన్ రిబ్బుడ్ వంకాయ, ఇది కూడా జస్ట్ ఇలాగా ఈ రెండిట్లో వేస్తున్నాను. చాలా చిన్నవిగా ఉంటాయి కదండి, చాలా జాగ్రత్తగా కోకోపీట్ లైట్గానే కలపాలి, పైన లేయర్ కప్పాలి. నేను ఎప్పుడు కంపోస్ట్, వర్మీ కంపోస్ట్ అండ్ కోకోపీట్లో ఎప్పుడైనా వేస్తుంటాను, కానీ ఇప్పుడు ఏంటంటే ట్రై చేస్తున్నాను ఓన్లీ కోకోపీట్లో ఎలా ఉంటుందో చూద్దాం జర్మినేషన్ అనేసి.
గార్డెన్ వర్క్ ఎప్పుడూ ఉంటూనే ఉంటుందండి, క్లీన్ చేసుకుంటూ ఉంటాం కదా. అలాగే ప్రూనింగ్ కూడా చేశాను, కొంచెం కొమ్మలు అవి కట్ చేసుకున్నాను కొన్ని వేస్ట్వి. అలాగే పాదులు కూడా ఎండిపోయినవన్నీ కూడా అవన్నీ తీసేసాము, కొన్ని బీరపాదులు లాంటివి అలాగా. అయితే ఎండుటాకులన్నీ కూడా ఇలాగా ఒక కవర్లో అయితే పెట్టేసి ఉంచేస్తానండి నేనైతే. సిమెంట్ కవర్లలోని లేదా మట్టి తెచ్చుకున్న బ్యాగ్స్లో కానీ ఎందులో కందులో ఇలా మనం వేసేసి ఉంచేస్తే అవంతలు అవే వాడు ఎండిపోతాయండి చక్కగాన. ఎండిపోయి మనకి చక్కగా లీవ్స్ అనేవి కంపోస్ట్‌కి ఉపయోగపడతాయి కదా! ఇలా ఎండుటాకులు ఇవన్నీ కూడా నేను కంపోస్ట్ చేసుకోవడానికి ఎక్కువగా యూస్ చేసుకుంటాను అనమాట. గార్డెన్‌లో ప్రతి ఆకులు కూడా ఇలాగ ఒక కవర్‌లో పెట్టేసుకుని పక్కన పెట్టేస్తే మనకి ఒక్కొక్కసారి లీఫ్ కంపోస్ట్ కావాలనుకుంటే ఇందులో కొంచెం వాటర్ తడిపేసుకున్నా సరిపోతుందండి. ఎందుకంటే మనం గార్డెన్ అంతా క్లీన్ చేసుకొని దాని మట్టి కూడా వస్తుంది కదా, ఆ మట్టి కూడా మనం ఇందులో యాడ్ అవుతుంది కాబట్టి లీఫ్ కంపోస్ట్ చాలా బాగా ఎంత బాగా అవుతుందంటే చాలా బాగా అవుతుంది. ఒక్కొక్కసారి అలా కూడా చేస్తాను. లేదా ఇలా ఎండుటాకులన్నీ కూడా ఒక పక్కన ఉంచుకుంటే అవి కంపోస్ట్లో వేసుకోవడానికి కూడా యూజ్ అవుతాయి అన్నమాట. మీకు చామంతి మొక్కలు అప్పుడు వేసి చూపించాను కదండి. ఇదేంటంటే కింద ఉండిపోయిందండి, కొంచెం నీడలో ఉండడం వల్ల ఇవి కొంచెం అంతగా ఎదగలేదనమాట. ఇవి పైకి ఎండలోకి షిఫ్ట్ చేయాలి, అప్పుడు మళ్ళీ మనకి ఎదుగుదల అనేది పెరుగుతుంది. అలాగే ఇప్పుడు మనకి కావాలంటే నైట్రోజన్ కావాలి కాబట్టి మెన్యూర్ వేసుకున్న, ఎప్సమ్ సాల్ట్ వేసినా మంచిదనమాట. ఇక్కడ ఏంటంటే మనకి గార్డెన్లో చూసారు కదా, ఈ గార్డెన్లో వచ్చినవి కాస్త పెద్దవిగా ఎదుగుతున్నాయి. నేను ఏం చేస్తున్నానంటే టిప్స్ కట్ చేసేస్తున్నానండి. ఎందుకంటే అలా టిప్స్ కట్ చేయడం వల్ల మనకి మళ్ళీ చిగుర్లు వస్తాయి. ఇక్కడ ఒక మొక్క ఎందుకో పాడైంది, సో మిగతావన్నీ కూడా బాగున్నాయండి. అలాగే ప్రతి మొక్కకి కూడా నేను చిగురు కట్ చేశాను. అలా కట్ చేయడం వల్ల పక్క నుంచి మనకి బ్రాంచెస్ వస్తాయి, మంచిగా గుబురుగా పెరుగుతుంది, ఎక్కువ పూలు వస్తాయి. ఇక్కడ మనకి సౌజన్య గారు ఇచ్చారు కదండి, వాళ్ళ పింక్ గన్నేరు మొక్క చిగురు పెడుతుంది, చక్కగా బ్రతికింది. పువ్వులు కూడా వస్తున్నాయండి కొత్తగాన, అవి కూడా స్టార్ట్ అయ్యాయి. ఓకే అండి, ఇక్కడైతే నేను వంగ మొక్కలు నారు వేసుకున్నాను. వంగనారు వేసుకుంటే చక్కగా ఎన్ని వచ్చేసాయి చూడండి, అన్నీ జర్మినేషన్ అయిపోయింది. ఇది గ్రీన్ వంకాయ అనుకుంటా, గ్రీన్ రౌండ్ వంకాయ అనుకుంటాను. నా దగ్గర పాత ఉంటే వేసాను, అవి ఇప్పుడు చక్కగా జర్మినేషన్ అయ్యి షిఫ్ట్ చేసుకోవచ్చు ఇప్పుడు. కాకపోతే ఏంటంటే కొంచెం పెద్ద ఆకులు, ఒక 5-6 ఆకులు వచ్చిన మొక్కలు నాటుకుంటే మంచిది. మిగతావి తర్వాతన్నా నాటుకోవచ్చు కొంచెం ఎదిగిన తర్వాత. బెండనారు చూడండి చక్కగా ఎదిగేసింది. బెండనారు కూడా తీసి మనం ట్రాన్స్ప్లాంట్ చేసేసుకోవచ్చు. పక్కన బచ్చల కూర ఉందనమాట, ఆ మట్టిలోనే కొంచెం అలా గింజలు ఉంటే వేసేసాను, అవి కూడా చక్కగా వచ్చాయి. గులాబీ మొక్కలు అయితే బాగా పూస్తున్నాయండి. గులాబీలు, మందార పూలు చూడండి ఎంత బాగున్నాయో, ఎంత ముద్దుగా ఉన్నాయో, పెద్ద సైజులో అసలు ఎంత అబ్బా చూస్తేనే ముచ్చటగా అనిపిస్తుంది. అంత సైజు, ఆ కలర్ అది చూస్తే సూపర్ కదండి. అయితే ఇప్పుడు మనం బెండనారుని తీసేద్దాము. బెండనారుని ట్రాన్స్ప్లాంట్ చేస్తాను. ఒకే దగ్గర వేసేసాను కదండి, ఇంకా ఎదిగేసి ఉన్నాయి. ఇక ఈ టైంలో మనం తీసి నాటుకుంటే మంచిది. నాటిన తర్వాత ఒక 10 డేస్ వరకు మనం ఆ మొక్కల్ని కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలండి. అవి మళ్ళీ మనకి సర్వైవ్ అయ్యేంత వరకు కేర్ఫుల్గా మొక్కల్ని చూసుకోవాలి. ఎందుకంటే ఎప్పుడైనా ట్రాన్స్ప్లాంట్ చేశాక అవి కొంచెం షాక్లో ఉంటాయి కదా, వెంటనే అవి వాడిపోతాయి, వడిలిపోయినట్లు అయిపోతాయి. కాబట్టి మనం కనిపెట్టుకుంటూ ఉండాలి. ఆ మొక్కలు మళ్ళీ మనకి చక్కగా ఇలాగా హెల్తీగా ఎదగాలంటే మంచి కేర్ తీసుకోవాలి. ఓకే, ఇప్పుడైతే నారంతా బయటకు తీసేసాను. ఇవన్నీ కూడా కొంచెం పెద్ద సైజులో అయ్యాయి కాబట్టి ఇప్పుడు మనం ట్రాన్స్ప్లాంట్ చేసేయచ్చు. ఆల్రెడీ నేను ఉంచానండి రెడీగా మట్టి అది కలుపుకొని టబ్స్లోని. సో అందులో మనం ఇప్పుడు నాటుకుందాం.
అలాగే వంగనారులో కూడా కొన్ని తీస్తున్నాను చూడండి. పెద్ద సైజు ఉన్నవి మొక్కలు తీసుకోవాలి, చిన్నవి అప్పుడు ఎదుగుతాయి అన్నమాట. ఈ పెద్దవి తీసేస్తాం కదా, చిన్న వాటికి బలం వెళ్తుంది, అప్పుడు అవి కూడా ఎదుగుతాయి. ఆ ఎదిగిన తర్వాత మళ్ళీ ఇంకొక టబ్ రెడీ చేసుకొని అందులోకి మార్చుకుందాం, ట్రాన్స్ప్లాంట్ చేసి. అప్పుడు ఎప్పటికప్పుడు ఈ టైంలో ఎవరైనా మన ఫ్రెండ్స్ కానీ ఎవరైనా వచ్చినా నారు ఇవ్వచ్చు, హెల్ప్ చేయొచ్చు, వాళ్ళు కూడా చక్కగా వేసుకోవచ్చు కదా. నారు దొరకడమే కష్టం అండి వైజాగ్లో. నారులు అమ్ముతారో లేదో నాకు తెలియదు, కానీ నేను ఎప్పుడు కూడా సీడ్స్తోనే పెంచుకుంటున్నానండి ప్రతి మొక్కలు. సీడ్స్ జర్మినేషన్ కోసం ఎక్కువగా కంపోస్ట్, వర్మీ కంపోస్టు, కోకోపీట్ని కలిపేసి ఉంచుకుంటాను ఒక బ్యాగ్లో. అలా అప్పటికప్పుడు మనం ఇలాంటి చిన్న చిన్న ట్రేల్లో, చిన్న చిన్న బాక్సెస్లో, లేదా మనం ఇంట్లో ఉంటుంటాయి కదా వేస్ట్ బాక్సెస్, అలాంటి వాటిల్లో వేసుకుంటాను అనమాట నారు. ఓకే, ఇక్కడ చెప్పాను కదండి ఒక టబ్బు బ్లాక్ టబ్ ఉందని చెప్పి మట్టి అది శుద్ధం చేసుకుని ఉంచుకున్నాను. అందులోని 5 మొక్కలు వేసానండి బ్లాక్ టబ్లో. అలాగే ఇంకా ఇక్కడ నాకు ఖాళీ ఉందనమాట, అంటే ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ వేసేస్తాను. ప్రత్యేకంగా టబ్స్ ఏర్పాటు చేసుకోవడానికి మనకి ఇక్కడ మిద్దె కాదండి, మిద్దె మీద మనకేమి ఇవి కాదు కదా. అంటే కొంతమంది ఏంటంటే మిద్దెలాగా కట్టుకుంటారు, మడుల్లాగా కట్టుకుంటారు కాబట్టి వాళ్ళకి కొంచెం ప్లేస్ ఉంటుంది. మనకు అలా కాదు, అన్నీ బ్యాగ్సే కాబట్టి ఎక్కడ మనకి ఖాళీ దొరికితే అందులో మనం వేసేసుకోవచ్చు అనమాట. కానీ ఎక్కువ మొక్కలు వేసేయకూడదు, ఒక బ్యాగ్లో ఒక 2-3 వేసుకుంటే సరిపోద్ది. ఆల్రెడీ ఉన్న ఏదైనా ఒక మొక్క ఉందనుకోండి, పాదుల మొక్క, ఆ పక్కన ఒక 3 వేసుకుంటే సరిపోద్ది. అలాగే ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ వంగనారుని ఇది సెపరేట్గా ఒక టబ్లో వేసుకుంటున్నాను. ఎప్పుడైనా కలిపి వేసుకోకుండా అన్నీ సెపరేట్గా, అంటే వంగ మొక్కలన్నీ కూడా ఒక దాంట్లో, బెండ మొక్కలన్నీ ఒక దాంట్లో అలా వేసుకున్నాం అనుకోండి, అవి మనకి చక్కగా కాపు అనేది బాగా వస్తుంది. లేదంటే 2 రకాలు వేసామంటే ఏమవుతుందంటే ఒక్క రకం మొక్క బాగా రిసీవ్ చేసేసుకుంటుంది, మిగిలినవి అంతగా జర్మినేషన్ ఉండవన్నమాట. అందుకని అన్నీ ఒకే టైపు ఒక టబ్లో వేసుకున్నామంటే మనకు మంచిది, మొక్క బాగా ఎదుగుతుంది, అన్నిటికీ సమానంగా పోషకాలు అందుతాయి అన్నమాట. ఆ విధంగా. ఇంకా అలాగే నాకు ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ అని చెప్పాను కదా. ఇక్కడ సీతాఫలం మొక్క ఉంది, పెద్ద టబ్ అనమాట, అందులో కూడా వేసుకున్నాను. ఇంకోటి ఏంటి, కరివేపాకు మొక్క పక్కన కొంచెం ప్లేస్ ఉంటే అందులో కూడా ఒకటి వేసాను. చూద్దాం, కాయ ఎక్కువ ఉన్నాయి కాబట్టి నారు అలా సెపరేట్ చేశాను అనమాట అండి. ఇదండి, ఈ విధంగా నేను మొత్తం బెండనారు, వంగనారు, టొమాటో నారు ఇవన్నీ కూడా ట్రాన్స్ప్లాంట్ చేసుకున్నాను ఈరోజైతే.
మీకు బెండకాయలు నారు అది నేను నిన్న వేసుకున్నానండి. అది వేసిన తర్వాత ఏం చేశానంటే ఈవినింగ్ అంతా కూడా అది ఈవినింగ్ మనం అలా ఉంచేసాము. నెక్స్ట్ డే కల్లా కొంచెం ఎండ వస్తుంది కదండి. ఈ ఎండ వచ్చినప్పుడు ఏమవుతుందంటే మనకి వెంటనే అవి కొంచెం డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఆ వేడి తట్టుకోలేక చూడండి ఇలా వాడిపోతున్నాయి కదా. అందుకని ఏం చేశానంటే ఇవి ఇలాగా నేను కొంచెం ఏదైనా నీడ వచ్చేలాగా కప్పేసేయండి. మళ్ళీ ఈవినింగ్ వచ్చి తీసేసేయండి. మళ్ళీ అలా 2 డేస్ అలా గనక చేస్తే మనకి ఏమవుతుందంటే మొక్కలు వాడిపోకుండా ఉంటాయి. చూడండి ఎంత తొందరగా అంటే అంత తొందరగా మనం తీసి ట్రాన్స్ప్లాంట్ చేసేసరికి ఇలా అయిపోతాయి. సో మనం ఇది ఏదైనా కొంచెం నీడ అనేది ప్రొవైడ్ చేయాలి ప్లాంట్స్కి. వంగ మొక్కలు బాగానే ఉన్నాయండి, ఇవైతే కొంచెం పర్వాలేదు. ఈ బెండ మొక్కలు తొందరగా ఎండిపోయినట్లు అయిపోతాయండి, అవి కొంచెం కాపాడుకోవాలి. వంకాయలు అయితే బాగానే వచ్చాయి. ఈ స్టెమ్స్ ఉన్నాయి కదండి మల్బరీస్వి, కొంచెం ఎదుగుతూ ఉంటాయి. మనం ఇలా కట్ చేసేసుకోవాలన్నమాట. ప్రూనింగ్ కూడా చేసుకోవాలి పైకి ఎదుగనివ్వకుండా. అప్పుడే మనకి పక్క నుంచి చిగుర్లు వచ్చి మనకి ఇంకా బ్రాంచెస్ వస్తాయి కదా, చాలా ఫ్రూట్స్ అనేవి వస్తాయి. ఫస్ట్ ఒకసారి వచ్చేసి కాపు ఆగిపోద్ది, మళ్ళీ వస్తుందండి. ఇంకా చాలా వర్క్ అయితే ఉంది. ఇదండి వీడియో. మరి ఈ రోజు నేను చేసుకున్న పనులు మీతో షేర్ చేసుకున్నాను కదా. మరి మళ్ళీ మంచి వీడియోలో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఓకే అండి, బాయ్ అండి, టేక్ కేర్.